నమస్తే వ్యూవర్స్, ఇప్పుడు మనం చూడబోయే దేవాలయము లక్ష్మీ నరసింహస్వామి. కొన్ని వందల సంవత్సరాల క్రితము ఈ గుట్టపై ఋషులు తపస్సు చేయుచుండగా ఆ రాత్రి వారి స్వప్నంలో శ్రీ నరసింహస్వామి వారు కలలో కనిపించి ఈ గుట్టపై నేను వెలుస్తున్నానని చెప్పినాడు. తెల్లవారి ఋషులు గుట్టపై వెతుకుతుండగా ఒక చోట స్వామివారి పాదాల అచ్చులు కనిపించాయి. అప్పుడు వాళ్ళు ఊర్లో వాళ్ళందరికీ కలిసి నరసింహస్వామి గురించి చెప్పి ఆ గుట్టపైన గుడి కట్టించి విగ్రహ ప్రతిష్టాపన చేశారు. ప్రతి ఏడాది చైత్రశుద్ధి సప్తమి నుంచి ఉత్సవాలు ప్రారంభించారు. చాలామంది కోరిన కోరికలు నెరవేర్చే ఇలవేల్పు దేవుడిగా, అదేవిధంగా ప్రతి ఏడాది అందరూ కుటుంబ సభ్యులతో వచ్చి మొక్కులు చెల్లించి వంట వార్పు చేసుకొని తింటారు. మరియు పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా ఒకసారి వెళ్ళి చూడండి. ఈ గుడి karimnagar నుండి siddipet వెళ్ళే దారిలో ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం గల bejjanki అనే గ్రామంలో కలదు.
సిరిగల్లా దేవుడవయ్యో మా నరసింహ, శ్రీలక్ష్మీ లోలుడవయ్యో మా నరసింహ. సిరిగల్లా దేవుడవయ్యో మా నరసింహ, శ్రీలక్ష్మీ లోలుడవయ్యో మా నరసింహ. నాచగిరి వాసుడవయ్యో మా నరసింహ, నరకేసరి రూపుడవయ్యో మా నరసింహ. నాచగిరి వాసుడవయ్యో మా నరసింహ, నరకేసరి రూపుడవయ్యో మా నరసింహ. సిరిగల్లా దేవుడవయ్యో మా నరసింహ, శ్రీలక్ష్మీ లోలుడవయ్యో మా నరసింహ. నాచగిరి వాసుడవయ్యో మా నరసింహ, నరకేసరి రూపుడవయ్యో మా నరసింహ. కొండ గుహల్లో కొలువుండి మా నరసింహ, కోటి కాంతులా వెలిగేవో మా నరసింహ. కొండ గుహల్లో కొలువుండి మా నరసింహ, కోటి కాంతులా వెలిగేవో మా నరసింహ.
ఇది శేష నరసింహ పేరులో లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం పులియాలు ప్రధాన క్షేత్రం. అయితే ఈ దేవస్థానం ఆరు ఏడు వందల సంవత్సరాల క్రితం కొంతమంది ఋషులు ఉత్తరమైన తపస్సు చేశారట. తపస్సు చేసే సమయంలో ఒక నాలుగు రాత్రి వారికి కలలో స్వప్నం వచ్చిందట. ఆ స్వప్నం లోపల ఈరోజు లక్ష్మీస్వామి వారి గుట్టపైకి తెలుసు తెలుస్తున్నాను తెలుస్తున్నాను అని చెప్పారట. చెప్పడంతోనే మన పిల్లవారి దేవస్థానం స్వప్నంలో మరి గుట్టపైన స్వామివారు వెలుస్తున్నారట, ఎక్కడ వచ్చిందిరా, ఇది నిజమా కాదా అని తెలుసుకుని తెలుసుకుంటూ మొత్తం గుట్టంతా కూడా తెలుసుకుని తెలుసుకుంటూ ఇక్కడికి వచ్చేసరికి ఆ గుండ్రాజర ఆ స్వామివారి పాదాలు స్వామివారి పాదాలు మరియు పాద రెండు కూడా ఫస్ట్ పాదాల తర్వాత కనమరాజు వారు ఊళ్ళో పోయి అప్పుడు దొర ఉన్నారు. ఆ దొర వద్దకు పోయి, అయ్యా నేను గుట్ట మీద తపస్సు చేసుకుంటూ ఉన్నాను, రాత్రి కాలం నాకు స్వప్నంలో నరసింహస్వామి వచ్చిందని నాకు కల వచ్చింది. అదేవిధంగా నేను అందరూ కూడా చూసి చూసి ఏమిటి కూర్చుంటున్నారు కదా, స్వామివారు కనవ ప్రత్యక్షం కనబడారు, నేను కూడా చూస్తాను అని అప్పుడు ఆ దొరవారు ఊళ్ళో ఉన్న వారస్థానం కూడా తీసుకొని కొండపైకి వచ్చి అప్పుడు చూసి దీనిగా తెలుసుకొని అప్పుడు మూలవిరాట్తో విగ్రహం చేసి దేవస్థానం కట్టి ఆ యొక్క విగ్రహాన్ని ప్రతిష్టాపన చేస్తుంటారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరము చైత్ర శుద్ధ సప్తమి నుండి పౌర్ణమి వారి పౌర్ణమి వరకు ఉత్సవాలు జరుగుతుంటాయి. చైత్ర శుద్ధ సప్తమి నాడు ఇక్కడ ఏకులీలని ఇత్తడి విగ్రహాలు ఊళ్ళో గుడి కట్టి ఊళ్ళో విగ్రహాలు ఆ యొక్క విగ్రహాలను చైత్ర శుద్ధ సప్తమి నాడు గుట్టపైకి తీసుకొస్తాము. తర్వాత ఏకాదశి నాడు కళ్యాణం అవుతుంది. ఆ తెల్లవారి రథం మీద సేవ సేవ అవుతుంది. ఆ తర్వాత ఆ తర్వాత సింహవాహన సేవ అవుతుంది. ఆ తర్వాత గౌరవాహన సేవ పురవీధుల్లో చూసుకుంటూ వస్తుంది. ఆ తర్వాత పౌర్ణమి రోజున సాయంత్రం శకటోత్సవం అంటే ఇది గుట్ట చుట్టూ కూడా బలం తిరుగుతాయి. ఆ తర్వాత తెల్లవారు నైట్ కటోత్సవం ఆరంగా వైభవంగా అవుతుంది. ప్రతి సంవత్సరము శ్రావణ మాసము, కార్తీక మాసము జాతరలో భక్తులు అర్థం చేస్తారు. ఇప్పటికీ వచ్చేవారు మహారాష్ట్ర, పూనా కాకుండా గుల్బర్గా, తమిళనాడు నుంచి కూడా భక్తులు వస్తూ ఉన్నారు. జాతర చాలా వైభవంగా జరుగుతుంది. శ్రావణ మాసం కూడా భక్తులు బాగా రద్దీగా ఉంటుంది. కార్తీక మాసం రద్దీగా ఉంటుంది. ఆ వచ్చే రోజులో మామూలుగా ఉంటుంది. మామూలుగా అంటే రోజు కూడా మూడు నాలుగు వందల మంది అంటే వచ్చి దర్శనం చేసుకుని పోతుంటారు. ఈ స్వామి వారి ఏ కోరిక కోరినా కూడా ఆ కోరిక తీర్చుకుంటారు, తీరుస్తూ ఉంటారు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
తుడవు నీవయ్యో మా నరసింహ. ధూపదీప సేవల నందే మా నరసింహ, ఆపద మొక్కుల వాడవో మా నరసింహ. ధూపదీప సేవల నందే మా నరసింహ, ఆపద మొక్కుల వాడవో మా నరసింహ. పాపాలను పరిమార్చేటి మా నరసింహ, పరంధాముడవు నీవయ్యో మా నరసింహ. నాచగిరి వాసుడవయ్యో మా నరసింహ, నరకేసరి రూపుడవయ్యో మా నరసింహ.
కన్నులార దర్శించంగా మా నరసింహ నిన్ను చేరుకున్నామయ్యో మా నరసింహ. కన్నులార దర్శించంగా మా నరసింహ నిన్ను చేరుకున్నామయ్యో మా నరసింహ. కనికరమే జూపాలయ్యో మా నరసింహ, కరుణించి దర్శనమీవో మా నరసింహ. కనికరమే జూపాలయ్యో మా నరసింహ, కరుణించి దర్శనమీవో మా నరసింహ. పరమ భక్తితో వేడేము మా నరసింహ, చరణ సేవలే చేసేము మా నరసింహ. పరమ భక్తితో వేడేము మా నరసింహ, చరణ సేవలే చేసేము మా నరసింహ. మా ప్రార్థనలే వినవయ్యో మా నరసింహ, శరణార్థుల దీవించయ్యో మా నరసింహ. మా ప్రార్థనలే వినవయ్యో మా నరసింహ, శరణార్థుల.